ఇండస్ట్రీయల్ ఏరియా ఎర్రబాలెం road, Gautam Buddha road నుంచి మంగళగిరి, గౌతమ్ బుద్ధ రోడ్ నుంచి అంబటి అంబటి నగర్ దాటిన తర్వాత ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్తున్నాం. ప్రార్థనా మందిరాలు, చర్చి, మసీదు ఇవన్నీ కూడా ఈ లైన్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. నేరుగా ఇటు వెళ్ళినట్లయితే ఈ మొత్తం పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆఫ్కో కార్యాలయం దాటిన తర్వాత ఇండస్ట్రియల్ ఏరియా. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళిపోతే మనం ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోతాం అన్నమాట. చూడండి, ఎర్రబాలెం పరిశ్రమలు ఉంటాయి, చిన్న చిన్న పరిశ్రమలు ఉంటా ఉంటాయి. ఇక్కడ ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. తిరుపతమ్మ తల్లి గుడి కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఉంది, శివాలయం ఉంది, కాళికాదేవి అమ్మవారి ఆలయం ఉంది. ఈ విధంగా భగవాన్ మహావీర్ గోశాల కూడా కనిపిస్తుంది. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో బ్రిక్స్ తయారీ, ప్లాస్టిక్ తయారీ, ప్లాస్టిక్ పైపులు, పీవీసీ పైపులు, ఇలా ప్లాస్టిక్ కుర్చీలు, పీవీసీ వస్తువులు చాలా వరకు ఇక్కడ తయారవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. యూపీవీసీ ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంజనీరింగ్ మెటీరియల్ కూడా అందిస్తారు. వాటర్ ట్యాంకర్లు కూడా తయారు చేస్తూ ఉంటారు. పైప్ ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఎలక్ట్రికల్ సంబంధించిన ప్లాస్టిక్ పైప్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో చిన్న చిన్న పరిశ్రమలుగా తయారవుతూ ఉంటాయి. ప్లాస్టిక్ కుర్చీలు కూడా ఈ ఏరియాలో తయారవుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ ఏరియా ఎర్రబాలానికి మంచి ఖ్యాతి తెచ్చిపెట్టే విధంగా, అంటే విజయవాడ ఆటో నగర్ మోడల్గా ఇక్కడ చిన్న చిన్న కుటీర పరిశ్రమలాగా కనిపిస్తూ ఉంటాయి ఈ లైన్లో. ఇది ఇండస్ట్రియల్ ఏరియా ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు ఎర్రబాలెంలో. ఏదైనా సరే అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ఉంది కాబట్టి సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి లింకు కలిపి పెనుమాక నుంచి ఎర్రబాలెం, ఎర్రబాలెం నుంచి ఊళ్ళో నుంచి ఇప్పుడు మనం చూస్తున్న ఇండస్ట్రియల్ ఏరియా ఈ పదకొండు లైన్ వస్తుందన్నమాట రోడ్డు. అంటే ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుండి Gautam Buddha road, G T road అనేవాళ్ళం కదా, ఆ గౌతమ్ బుద్ధ రోడ్డుకి లింకు కలుపుతారనమాట. మంగళగిరి పానకాల స్వామి కొండ ప్రక్కగా, అంటే ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరికి ఈ రోడ్డుని కలుపుతారు. ఈ రోడ్డుని మరింత విశాలం చేస్తారని, విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. అప్పుడు అమరావతి రాజధాని వాసులు నేరుగా ఎర్రబాలెం మీదుగా ఇట్లా మన జీటీ రోడ్డుకి వచ్చేయచ్చు అనమాట. అమరావతి నుంచి ఎర్రబాలెం మీదుగా ఈ రోడ్డు ద్వారా మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డుకి చేరుకోవచ్చు. గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ కూడా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు ప్రతిపాదన కూడా చేశారు. ఈ పదకొండులో మనం చూడవచ్చు ఈ రోడ్డు అమరావతి నుంచి నేరుగా ఎయిమ్స్కి వచ్చే మార్గం అనమాట. త్వరలో విస్తరణ కూడా చేస్తారని చెప్తున్నారు. అప్పుడు Penumaka Errabalem industries road, G T road, Gautam Buddha road, Mangalagiri కొండ ప్రక్కగా ఈ రోడ్డు మొత్తం పూర్తి అయినట్టయితే ఈ వైద్య నగరంగా త్వరలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు కదా, ఇక్కడ మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎయిమ్స్ ఈ అమరావతి ఉద్యమంలో ఎర్రబాలెం రైతులు చాలామంది పోరాడారని చెప్తారు. అభ్యుదయ రైతులు ఉన్నారు ఎర్రబాలెంలో. అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. అన్ని ప్రార్థనా మందిరాలు మనకు కనిపిస్తూ ఉంటాయి ఈ ఏరియాలో. గ్రామం చిన్నదైనప్పటికీ పరిశ్రమలు ఎక్కువ ఉండటం వల్ల ఈ ఏరియాలో మంచి పేరు వచ్చిందని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియా. ఎర్రబాలెంకి ఇండస్ట్రియల్ ఏరియా ఒక గుండెకాయలాగా ఉంటుందని చెప్తారన్నమాట. అంటే విజయవాడకి ఆటోనగర్ ఏ విధంగా ఉంటుందో రాజధాని ఎర్రబాలెంలో ఇండస్ట్రియల్ ఏరియా ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న పరిశ్రమలు ఈ లైన్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. బ్రిక్స్ తయారీ కానీ, పైపుల పరిశ్రమ కానీ, యూపీవీసీ పైపులు కానీ, ఎలక్ట్రికల్ ప్లాస్టిక్ వస్తువులు కానీ, ప్లాస్టిక్ కుర్చీలు కానీ ఇవన్నీ కూడా తయారవుతూ ఉంటాయి ఈ ప్రాంతంలో. చాలామంది కార్మికులు ఈ పరిశ్రమల్లో, చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలాగా ఉంటాయి కదా, వీటిలో పనిచేస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు అక్కడికి. అది ఎర్రబాలెం గ్రామ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎర్రబాలెం ప్రస్తుతం అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం రోడ్లు మనం చూస్తున్నాం, ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. ఈ రోడ్లు కూడా విశాలం చేస్తారని చెప్తున్నారు. ఈ పదకొండు రోడ్డు దీన్ని కూడా విశాలం చేస్తారని చెప్తున్నారు. విశాలం చేసి జీటీ రోడ్డుకి లింక్ కలుపుతారు. అటేపు ఈ పరిశ్రమలన్నీ మరింతగా అభివృద్ధి చెందొచ్చని చెప్తున్నారు. కాళికాదేవి ఆలయం చూడండి, అమ్మవారు కాళికాదేవి అమ్మవారి ఆలయం ఇది. ఎప్పుడైతే పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయో అప్పుడు ఈ ప్రాంత ప్రజలకి, యువకులకి మరిన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఇక్కడ సహకారం అందిస్తామని రాజధాని మంత్రి నారాయణ చెప్తున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. పరిశ్రమలు త్వరలో అభివృద్ధి చేస్తామని, మరిన్ని కొన్ని కుటీర పరిశ్రమలు కూడా ఈ ప్రాంతంలో వస్తాయని కూడా ఆయన చెప్తున్నారు.
రైతులకు కూడా అనుకూలమైన విధంగానే వారికి ప్లాట్లు కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. ఇటీవల కాలంలో ఎర్రబాలెం నుంచి కూడా కొంతమంది భూములు ఇచ్చారు, ఇంకా కొంతమంది ఇస్తారని కూడా చెప్తున్నారు. వారు కోరుకున్న చోటే భూమి తీసుకు తీసుకునే విధంగా ప్రస్తుతం పద్ధతి మార్చారు. ఈ విధంగా రాజధాని రైతులు వారు ఎక్కడైతే కావాలనుకుంటున్నారో ఆ ప్రాంతంలోనే వారికి భూమి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఒక రికార్డుగా చెప్పవచ్చు. ఏదైనా సరే రాజధాని రైతులకి ఎర్రబాలెం రైతులు అభ్యుదయ రైతులుగా ఎంతో కృషి చేశారని చెప్పాలి. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్పవచ్చు. అమరావతితో పాటు ఈ రోడ్లు కూడా విశాలం అవుతాయని చెప్తున్నారు. ఇండస్ట్రీయల్ ఏరియా ఎర్రబాలెం మనం చూస్తున్నాం. అనేక రకాల కుటీర పరిశ్రమలు ఉండటం వల్ల ఈ ప్రాంతంలో మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడున్న పరిశ్రమల తోడు మరిన్ని పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు అన్నమాట. ఆ పరిశ్రమలు వచ్చినప్పుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంది. చూడండి, ఇండస్ట్రియల్ పార్క్ అన్నమాట. ఇండస్ట్రియల్ ఏరియా అన్నా, ఇండస్ట్రియల్ ఎస్టేట్ అన్నా, ఇండస్ట్రియల్ పార్క్ అన్నా ఈ ప్రాంతంలో చెప్పుకోవచ్చు మనం. ఈ లైన్ ఇటుగా వెళ్ళినట్లయితే ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా అన్ని హిందూ దేవాలయాలు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అన్ని పార్టీల వారు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. గోశాల ఉంది, అనాథాశ్రమం ఉంది. చూడండి, శ్రీకృష్ణ ఆనందాశ్రమం ఇక్కడ ప్రక్కనే గోశాల, మహావీర్ గోశాల ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఈ ప్రాంతంలో. గతంలో బొడ్డు వెంకటప్పయ్య గారు సర్పంచ్గా చేసినప్పుడు ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. కేంద్ర ప్రభుత్వ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చాలా రోడ్లని ఆయన మంజూరు కృషి చేశారని చెప్తారు. ఈ విధంగా ఈ గ్రామాన్ని చాలామంది అభివృద్ధి చేశారు. వారిలో బొడ్డు వెంకటప్పయ్య గారు ప్రథమ స్థానంలో ఉండాలని కూడా చెప్పవచ్చు. చాలా అభివృద్ధి చేశారు. అదేవిధంగా తెలుగుదేశం మహిళా నేత ఆకుల జయసత్య గారు, ఆకుల ఉమా గారు, వీరందరూ కూడా తెలుగుదేశంలో క్రియాశీలకంగా పనుల విషయంలో ప్రజా సమస్యల మీద స్పష్టమైన అవగాహనతో ముందుకు దూసుకుని వెళ్తున్నారని చెప్పాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు, కాంగ్రెస్ నేతలు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, సిపిఎం సిపిఐ నేతలు కూడా చాలామంది ఉన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని పార్టీల వారు కృషి చేశారని చెప్తారు. ఇండస్ట్రియల్ ఏరియాలో అన్ని పార్టీ వారు అన్ని పార్టీల వారి కృషి ఫలితంగానే ఇది అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు అన్నమాట.
ఏదైనా సరే రాజధాని ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే విధంగా మన ఎర్రబాలెం ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పరిశ్రమలతో మరిన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే మరింత ఉపాధి అవకాశాలు కలగవచ్చని, ఇక్కడ యువతకి నిరుద్యోగ సమస్య తొలగేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డు వంద అడుగుల రోడ్డుగా వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని, మరిన్ని పరిశ్రమలు వస్తాయని, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయని చెప్తున్నారు. రాజధాని వాసులకి ఈ రోడ్డు ఎంతో ముఖ్యంగా కనిపిస్తుంది. అమరావతి రాజధాని ఎర్రబాలెం.